హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో గోల్డ్ జ్యువెలరీ వీడియోలో భాగంగా వైట్ స్టోన్ నెక్లెసెస్ ఆభరణాలు ప్రత్యేక శైలిలో ప్రత్యేకంగా కనపడాలి అంటే వైట్ స్టోన్ నెక్లెస్ డిజైన్స్ అయితే చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఈ వీడియోలో అత్యద్భుతమైన ఆ వైట్ స్టోన్ నెక్లెసెస్ డిజైన్స్ గురించి తెలుసుకుందాం. ప్రతి డిజైన్ ఆభరణాలకు అందాన్ని, ప్రాముఖ్యతని ఇస్తుంది. స్టోన్స్ ఏవైనా కావచ్చు, అందులో వైట్ స్టోన్స్ అయితే మరింత అద్భుతంగా కనిపిస్తాయి. మీరు కూడా కొత్త డిజైన్లు తీసుకోవాలని ఆసక్తి ఉంటే ఈ వీడియో ఫుల్ చూసేయండి. మీకు కూడా నెక్లెసెస్ ఏవైనా పర్చేస్ చేయాలనుకుంటే కొత్త ఐడియాస్ అయితే వస్తాయి. హాయ్ అందరికీ, ఈరోజు వైట్ స్టోన్ నెక్లెస్ డిజైన్స్ గురించి చెప్పబోతున్నాం. ఇవి చాలా అందంగా కనిపిస్తాయి, మరి మీకు స్టైల్కి కొత్తగా కూడా అనిపిస్తాయి. చక్కటి వేడుకల్లో, ఫంక్షన్లో కూడా ఇవి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ముందుగా వైట్ స్టోన్ నెక్లెసెస్ ఎందుకు ప్రత్యేకమంటే, ఎక్కువగా డిజైన్లు సాంప్రదాయ వైభవాన్ని కలిపి మోడ్రన్ టచ్తో ఉంటాయి. వీటిలో ప్రతి రాయి తెల్లటి మెరుపుతో ప్రత్యేక కాంతిని ఇస్తుంది. కొంతమందికి ఇవి డైమండ్లా కనిపిస్తాయి, కానీ సులభంగా అందుబాటులో ఉంటాయి. పండుగల దుస్తులకు సరిపోయే అద్భుతమైన నెక్లెస్ డిజైన్స్ అంటే స్టోన్స్ నెక్లెసెస్ అని చెప్పొచ్చు. ఇంకొంతమందికి ముత్యాల్లా కనిపిస్తాయి, కానీ చాలా తక్కువ బరువు ఉండడం వల్ల అందరికీ వేసుకోవడానికి వీలుగా ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ డైమండ్ నెక్లెసెస్ అయితే వేసుకోవచ్చు. డైమండ్స్ లా కనిపించిన స్టోన్స్ నెక్లెసెస్. ఇందులో వైట్ స్టోన్స్ అయితే చాలా కాంతివంతంగా చాలా బాగా కనిపిస్తాయి. నైట్ రిసెప్షన్ పార్టీలో అయితే ఇంకా చాలా చక్కగా ఉంటాయి. ఇప్పుడు ఎన్నో రకాలుగా నెక్లెసెస్ అయితే వచ్చాయి. వాటిలో కొన్నింటి గురించి తెలుసుకుందాం. ఫ్లోరల్ డిజైన్ నెక్లెస్, ఇది పూల రూపంలో రూపొందబడిన డిజైన్. పూలు, ఆకులతోటి తెల్లటి స్టోన్స్ చక్కగా అమర్చబడతాయి. స్టోన్స్ అంటేనే ఎంత చక్కగా అమర్చబడితే అంత చక్కగా కనిపిస్తుంది. పండుగల సమయంలో వేసుకోవడానికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు. ఇంకా రెండవది మంగళసూత్రం స్టైల్ నెక్లెస్. ఇది సాంప్రదాయానికి ఆధునికత జోడించినట్టు ఉంటుంది. సన్నగా ఉన్న ఈ నెక్లెస్ పెళ్లి వేడుకల్లో లేదా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదా, నామకరణం, శ్రీమంతం, ఇలాంటి ఫంక్షన్స్లో సులభంగా ధరించవచ్చు. గృహప్రవేశం అలాంటి ఫంక్షన్స్, బర్త్డేలో కూడా వేసుకోవచ్చు ఈ రకమైన నెక్లెసెస్ అయితే.
ఇంకా మూడవది అంటారా, చోకర్ స్టైల్ నెక్లెస్. ఈ నెక్లెస్ గట్టి కంఠం చుట్టూ బాగా పట్టు కలిగి ఉంటుంది. పత్రికా షూట్లు లేదా ఫ్యాషన్ ఈవెంట్ల కోసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇవి బాగా ట్రెండ్ కూడా అయినాయి ఇప్పుడు కాబట్టి ఈ నెక్లెస్ డిజైన్స్ కూడా కంఠం చుట్టూ బాగా ఫ్యాషన్గా ఏ ఈవెంట్లో అయినా వేసుకోవడానికి అనుకూలంగా చక్కగా ఉన్నాయి. ఇవైతే నేను చూపించిన కొన్ని అద్భుతమైన వైట్ స్టోన్ నెక్లెస్ డిజైన్స్. ఇవి మీ వ్యక్తిత్వానికి కొత్త లుక్ ఇస్తాయి అనుకుంటున్నాను. మీరు ఏ డిజైన్ ఇష్టమో కమెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఆభరణాల డిజైన్ కోసం, అలాగే కొత్త కొత్త ట్రెండీ లుక్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.